శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపురసుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజున్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు చైత్రశుద్ధ షష్ఠి గురువారం, మృగశీర్ష నక్షత్రం ఉదయం 10:26 వరకు ఉండి తర్వాత నుంచి కూడా అర్ధరా నక్షత్రం ప్రవేశిస్తున్నది. శోభనయోగం, తైతుల గరజి కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున విశేషించి అక్షర స్వీకారానికి, కేశఖండనకు, ఉపనయనానికి, గృహారంభాదులకు చక్కని శుభముహూర్తాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అక్షరాభ్యాసానికి, పుట్టు వెంట్రుకలు తీయించడానికి, ఉపనయనానికి, శంకుస్థాపనకు విడిగా శుభముహూర్తాలు ఉన్నాయి. అట్లానే సాధారణమైనటువంటి కార్యక్రమాలకు కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈరోజు కుమార వ్రతమును, షణ్మూర్తి వ్రతమును ఆచరించాలి అని చెప్పని మనకు పురాణాలు తెలియజేస్తూ వస్తున్నాయి. చైత్రమాసే శుక్లషష్ఠ్యాం కుమారవ్రతముత్తమం తత్రేష్ట్యా షణ్ముఖం దేవం నానా పూజా విధానతః పుత్రం సర్వగుణోపేతం ప్రాప్నుయాచ్చిరంజీవినం అంటూ ఈ రోజున సమస్తమైనటువంటి ఉపచారాలతోటి ఎంత విస్తారంగా పూజించగలిగితే అంత విస్తారంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. ఈ రోజున ఉపవసించాలి. ఇలా ఈ రోజుతో ప్రారంభం చేసి ప్రతి షష్ఠి నాడు కూడా ఉపవసిస్తూ ప్రతి షష్ఠి నాడు కూడా విస్తారంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఉండాలి అని చెప్పని దీనికే కుమారవ్రతం అనేటువంటి పేరున్నది అని చెప్పని మనకు పురాణం తెలియజేస్తూ వస్తున్నది. మరి ఈ కుమారవ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగేటువంటి ఫలితం ఏమిటి అంటే పుత్రం సర్వగుణోపేతం ప్రాప్నుయాచ్చిరంజీవినం, సమస్తమైనటువంటి సుగుణాలతో కూడినటువంటి పిల్లవాడు అతనికి సంతానంగా లభిస్తాడు అంటూ సంతానం లేనటువంటి వారు ఈ చైత్రశుద్ధ షష్ఠితో మొదలుపెట్టి ఇలా ప్రతి షష్ఠి నాడు చేసుకుంటూ వెళ్ళినట్లయితే గనక సంతు కలగడంతో పాటుగా సుగుణాలతో కూడినటువంటి సంతానాన్ని వారు పొందగలుగుతారు అని చెప్పని ఫలితాన్ని తెలియజేశారు. సంతానం ఉండటం ఒక మంచి విషయమైనా ఆ సంతానం మంచి సంతానం కాకపోయినా కూడా దోషమే. ఏ హిరణ్యాక్షుడో ఏ హిరణ్యకశిపుడు లాంటి లోకకంటకులో పుట్టినట్లయితే మనల్ని కూడా తిట్టిపోస్తారు, భలే కన్నావమ్మా, మంచి పిల్లవాడినే కన్నావులే అని అంటారు. అదే చక్కని పిల్లలే కంటే నీ కడుపు ఎంత చలువ తల్లి, అద్భుతమైనటువంటి సంతానం, ఇట్లాంటి పిల్లలు నీలాంటి వాళ్ళకే పుడతారమ్మా అని తల్లిదండ్రులు కూడా గౌరవింపబడుతూ ఉంటారు. కనుక సంతానము చేత తల్లిదండ్రులు కూడా ఎప్పుడూ మన్నన ఉండాలి అనుకున్నట్లయితే అటువంటి మన్నన పొందేటువంటి సంతానాన్ని కలిగి ఉండటానికి గాను ఉపయుక్తంగా ఉండేటువంటి వ్రతంగా ఈ కుమార వ్రతాన్ని మనకు తెలియజేస్తూ వచ్చారు. అలానే షణ్మూర్తి వ్రతము అనేటువంటి ఒక ఉత్తమమైనటువంటి వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పని మనకి విష్ణు ధర్మోత్తర పురాణం తెలియజేస్తూ వస్తున్నది. ఆరు మూర్తులుగా ఉండేటువంటి స్వామిని ఆరు ఋతువులలో సేవిస్తాం కనుక దీనికి షణ్మూర్తి వ్రతం అనేటువంటి పేరు వచ్చింది. ఇందు విష్ణువు ప్రధానమైనటువంటి దైవం శ్రీమన్నారాయణుణ్ణే ఇందు ఆరు ఋతువుల్లోనూ కూడా సేవించడం జరుగుతుంది.
ఈ విష్ణు ధర్మోత్తర పురాణంలో ఇటువంటి షణ్మూర్తి వ్రతాలు, పంచభూత వ్రతాలు, ఆశ్రమ వ్రతాలు ఇలాంటివి అనేకం చెప్పబడతాయి. ప్రతి ఆశ్రమము మహావిష్ణు స్వరూపమేనని చెప్పని, అలానే పంచభూతాలు కూడా శ్రీమన్నారాయణుడేనని, అలానే ఋతువులన్నీ కూడా శ్రీమన్నారాయణుడేనని, కాలములంతా కూడా శ్రీరామ నారాయణ స్వరూపంగానే ఉంటుందని, సర్వం నారాయణ స్వరూపంగా ఉంటుందనేటువంటి ఎరుక మనకి కలగడానికి గాను ఈ వ్రతాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ వస్తారు. అందులో ఇది కొంత విచిత్రమైనటువంటి వ్రతం, ఈ షణ్మూర్తి వ్రతం. ఇది ఎక్కడ ప్రస్తుతం ఆచరింపబడుతున్నట్టుగా మనకి పెద్దగా కనబడదు. వసంత ఋతువులో చైత్ర వైశాఖ మాసాలు రెండిట్లో కూడా వగరు పూలతోటి పండ్లతోటి స్వామిని పూజించాలి. వసంత ఋతువు మనకి చైత్రమాసం ఉంటుంది, అలానే వైశాఖ మాసంలోనూ కూడా ఉంటుంది. ఈ మాసంలో వగరు పూలతోటి పండ్లతోటి స్వామిని పూజించాలి. వగరుగా ఉండేటువంటివి ఏమిటి? సాక్షాత్తు వేప పూలు, అలానే వగరుగా ఉండేటువంటి పండ్లు, వీటితోటి స్వామిని పూజించాలి. అదే ప్రకారంగా గ్రీష్మ ఋతువులో మధుర పుష్పములతోటి స్వామివారిని పూజించాలి. మధుర ఫలాలు, మధుర పదార్థాలు స్వామికి నైవేద్యంగా పెట్టాలి. ఇక్కడ గ్రీష్మ ఋతువు అంటే చైత్ర వైశాఖాలు వెళ్ళిపోయాక వచ్చేటువంటి 2 మాసాలు, అంటే జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసం. ఈ 2 మాసాల్లో కూడా స్వామివారికి మధురము, తీయగా ఉండేటువంటి, అంటే తేనె విస్తారంగా ఉండేటువంటి పుష్పాలు ఏవైతే ఉంటాయో వాటితో పూజించాలి. ఇప్పుడు 100 వరహాల పూలను వస్తాయి, ఎర్రగా గుత్తులుగా గుస్తూ ఉంటాయి. వాటిలో ఉండేటువంటి కేసరాన్ని కింద నుంచి ఇలా లాగేశారనుకోండి, దాని నుంచి కొంచెం తేనె వస్తుంది. దీంట్లో కొంచెం తేనె శాతం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. అలా మకరంధభరితమైనటువంటి పుష్పాలతోటి స్వామిని పూజించాలి, లేదా బాగా సుగంధం కలిగినటువంటి పుష్పాలతోటి స్వామిని పూజించి మధురమైనటువంటి పదార్థాలతో స్వామివారికి నైవేద్యం పెడుతూ ఉండాలి. తీయటి పళ్ళను స్వామికి నైవేద్యంగా అర్పణ చేయాలి. ఇక వర్ష ఋతువు, శ్రావణ భాద్రపదాలు రెండు కూడా కలిపితే వర్ష ఋతువు అవుతుంది. ఈ వర్ష ఋతువులో పుల్లని ఫలపుష్పాదులతోటి స్వామిని సేవించాలి అని అన్నారు. అంటే ఫలపుష్పాదులు అన్నప్పుడు పుష్పాలు మామూలుగా మనం ఏవైనప్పటికీ కూడా పూజ చేయవచ్చు, కానీ ఫలములు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి పుల్లవిగా ఉండేటువంటివిగా ఉండాలి. ఒక విధమైన మామిడికాయలు వస్తూ ఉంటాయి ఈ సమయంలో, అవి బాగా పుల్లగా ఉంటాయి. పులాస పళ్ళు అనే అటువంటి పేరు అసలు వాటికి. పుల్లగా ఉంటాయి పళ్ళు, ఇలా జువ్వులు లాగేస్తూ ఉంటాయి వాటిని వట్టివి తిన్నట్లయితే కనుక. అలా పుల్లగా ఉండేటువంటి పళ్ళను, పుల్లగా ఉండేటువంటి పదార్థములను కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. ఉదాహరణకు చింతపండుతో చేసిన పులిహార పుల్లగా ఉంటుంది. అలాంటివి ఏవైతే పులుపు కలిగినటువంటి ఉన్నాయో వాటిని స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. శరదృతువు, ఆశ్వీజ కార్తీకములు రెండూ కూడా కలిగితే దానికి శరదృతువు అని పేరు. ఈ ఆశ్వీజ కార్తీకాలంతా కూడా ఉప్పనైనటువంటి వాటిని స్వామివారికి నైవేద్యంగా అర్పణ చేస్తూ రావాలి. ఇక హేమంత ఋతువు, ఈ ఆశ్వీజ కార్తీకాలు అయిపోయిన తర్వాత ఉండేటువంటి మార్గశిర పుష్యమాసాలు ఏవైతున్నాయి ఇవి హేమంత ఋతువులో ఉంటాయి. ఈ హేమంత ఋతువులో కారంతో కూడినటువంటి వాటిని స్వామివారికి నైవేద్యంగా పెడుతూ రావాలి. ఇక శిశిర ఋతువు, మాఘ పాల్గొనాలు శిశిర ఋతువులో ఉంటాయి. ఇక్కడ చేదుతో కూడినటువంటి పదార్థాలను స్వామివారికి నైవేద్యంగా పెడుతూ రావాలి. అంటే 6 ఋతువుల్లోనూ కూడా 6 రుచులు ఏవైతే ఉన్నాయో వాటిని స్వామికి నివేదన చేస్తూ ఈ 6 ఋతువుల్లో కూడా పూజ చేసేటువంటి పూలతోటి స్వామిని సేవిస్తూ రావాలి. ఈ ఇన్ని రోజులు కూడా ఇలా పూజ చేసేటప్పుడు నక్తవ్రతాన్ని పాటించాలి. సంవత్సరం అంతా కేవలం రాత్రి మాత్రమే భోజనం చేసి పగలు కేవలం పలహారాన్ని స్వీకరించాలి. ఇలా నక్తవ్రతాన్ని చేస్తూ ఈ ఋతువుల్లో ఏవైతే రుచులు చెప్పబడ్డాయో ఆ రుచుల్ని ఆ ఋతువులో వాళ్ళు స్వీకరించకూడదు. ఉదాహరణకి తీయని పదార్థాలు మనం ఎప్పుడు అనుకున్నాం, మనకి తర్వాత వస్తున్నటువంటి ఈ గ్రీష్మ ఋతువులో మనం స్వీకరించకూడదు అని అనుకున్నాం. మధుర పుష్పములతో అని ఇక్కడ ప్రస్తావన చేశారు గ్రీష్మ ఋతువులో. గ్రీష్మ ఋతువు అంటే ఇది జ్యేష్ఠ ఆషాఢ మాసాలు. అంటే జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో మీరు తీయగా ఉండేటువంటి పదార్థాలు స్వీకరించకూడదు. అలానే ఇప్పుడు ఏం చేశారు, వర్ష ఋతువులో పుల్లని వాటిని స్వామికి నైవేద్యంగా పెట్టమన్నారు. అప్పుడు వర్ష ఋతువులో ఈ వ్రతం చేసేటువంటి వారు పుల్లని పదార్థాలు స్వీకరించకూడదు. అలా ఇవి పరమాత్మకి నైవేద్యంగా పెట్టాలి కానీ వారు మాత్రం స్వీకరించకుండా ఉంటూ ఈ చెప్పబడినటువంటి రుచులతో కూడినటువంటి పదార్థాలనే బ్రాహ్మణులకు నివేదనగా పెడుతూ ఈ సంవత్సరం అంతా కూడా ఈ వ్రతాన్ని చేయాలట. ఇలా ఈ వ్రతం చేయడం వలన ఏమవుతుందయ్యా అంటే అశ్వమేధ రాజసూయ యాగములు చేసిన ఫలితాన్ని వాళ్ళు పొందుతారు. కోరినదల్లా కూడా వారికి లభిస్తుంది. ఇందు ఆలోచించడానికి కానీ సంశయించడానికి కానీ అసలు అవకాశమే లేదు అంటూ దీన్ని చాలా గట్టిగా ప్రస్తావన చేస్తూ అక్షయమైనటువంటి ఫలితాన్ని వీరందరూ కూడా పొందగలుగుతారు. అయితే ఇవన్నీ ఎప్పుడు చేయాలయ్యా అంటే ఆయా ఋతుల్లో వచ్చేటువంటి షష్ఠి తిథి ఉన్న ఒక్కరోజు చేస్తే చాలు అని అన్నారు. అందుకు దీనికి షణ్మూర్తి వ్రతం అనేటువంటి పేరు వచ్చింది అని చెప్పారు. అలానే మహాత్ములైనటువంటి రమణ మహర్షుల వారు అవతరించినటువంటి రోజు ఈ రోజు కనుక రమణ మహర్షిని మనమందరం కూడా స్మరించవలసినటువంటి రోజు ఈ రోజు. ఇందాక చెప్పుకున్నటువంటి వ్రతం షణ్మూర్తి వ్రతం కేవలం షష్ఠి తిథుల్లో చేసినట్లయితే సరిపోతుంది, అది మాత్రం జ్ఞాపకం పెట్టుకోవాలి. అలానే రమణ మహర్షులు అవతరించినటువంటి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అపరావతారమై ఈ కలియుగంలో మనందరినీ కూడా తరింపజేయడానికి గాను జన్మించినది కాక మనందరూ కూడా చాలా చక్కని బోధ చేసినటువంటి మహనీయులు వారు. ఏనాడు కౌపీనాన్ని ధరించున్నారే తప్ప ఇతరత్ర ఆచ్ఛాదన చేసినటువంటి వారు కాదు. తపస్సు చేసి తపస్సు ఎలా చేయాలో మనకి నేర్పినటువంటి వారు. ఎవ్వరు ఎంతటి మహాత్ములైనటువంటి వారైనప్పటికీ కూడా వారి దగ్గరికి వెళ్ళినట్లయితే వారు చేసేటువంటి ఉపదేశం ఎప్పుడూ ఒకటే ఉండేది. నేనెవ్వరు అనేటువంటి ప్రశ్న వేసుకో, నేను అనేదానికి సమాధానం దొరికిందా నీకు మోక్షం కలుగుతుంది అనేటువంటి మాట చెప్తూ ఉండేవారు. అందుకనే నేనెవ్వరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఈ శరీరమా నేను, ఆత్మనా నేను, లేకపోతే ఈ కోపమా నేను, లేకపోతే ఈ శాంతమా నేను, ఏమిటి నేను, నేనెవరు, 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 దీన్ని శోధన చేసుకుంటే వెళ్ళావంటే నీకు మోక్షం తథ్యం అంటూ మోక్షోపాయాన్ని చాలా సులభంగా లోకానికి చాటి చూపించినటువంటి మహనీయులు సాక్షాత్తు రమణ మహర్షులు. అటువంటి మహర్షులు అవతరించినటువంటి రోజున వారి యొక్క ఆశీర్వాదం మనందరూ కూడా కలగాలని ప్రార్థన చేస్తూ ఈ రోజునటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం.
మనం ఉగాది నుంచి కూడా ప్రారంభం చేసి ప్రతిరోజు కూడా ఏ ఏ రాశుల వారు ఏ మంత్రాన్ని జపం చేసినట్లయితే వారికి రక్షణ ఏర్పడుతుందో తెలుసుకుంటూ వస్తున్నాం కదా. అంటే వారికి జాతకరీత్యా ఏ గ్రహ దశలు నడుస్తున్నప్పటికీ, ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ ఈ మంత్రాలు జపం చేయడం వలన వారికి మంచి రక్షణ ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా విష్ణు సంబంధమైనటువంటి మంత్రాలు. ఈ మంత్రాలని వీరు రోజు 1000 సార్లుగా కానీ, లేకపోతే 108 సార్లుగా కానీ, కనీసం 51 సార్లుగా కానీ జపం చేసుకుంటూ రావాలి. ఆ క్రమంలో ఈ రోజున కుంభరాశి వారు, మీనరాశి వారు జపం చేయదగినటువంటి మంత్రాల గురించి తెలుసుకుందాం. అందులో ముందుగా కుంభరాశి. కుంభరాశి వారు ప్రతిరోజు కూడా ఓం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తూ రావాలి. ఓం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః, ఓం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః, ఓం ఉపేంద్రాయ అచ్యుతాయ నమః. చక్కగా ఇలా జపం చేసుకుంటూ వెళ్ళడమే. 1000 సార్ల, 108 సార్ల, 51 సార్ల మీ శక్తి మేరకు నిర్ణయం చేసుకోండి. స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి రక్షణ ఏర్పడుతుంది. మరి మీనరాశి వారు ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారణే నమః, ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారణే నమః, ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారణే నమః, ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారణే నమః. ఇలా చక్కగా జపం చేస్తూ వెళ్ళిపోవడమే. 1000 సార్ల, 108 సార్ల, 51 సార్ల, ఇంతకన్నా తక్కువ కాకూడదు. అలా చక్కగా జపం చేసుకుంటూ రావడం వలన ఎటువంటి కష్టాలు రానివ్వండి, ఏ గ్రహస్థితులు నడవనివ్వండి, శ్రీమన్నారాయణ యొక్క కృప వలన వాటన్ని కూడా సహనంతో తట్టుకోవడానికి కావాల్సిన శక్తి ఏర్పడుతుంది. అలా అయితే పాండవులు వనవాసం చేసినా, అజ్ఞాతవాసం చేసినా, ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని నిలబడగలిగారో, సత్యం వైపు ధర్మం వైపు ఉండగలిగారో, వారి యొక్క కీర్తి ఆచంద్రార్కం నిలబడగలిగిందో, అలా మనం అందరము కూడా వర్ధిల్లగలుగుతాం. అంతటి విశేషమైనటువంటి ఈ మంత్రాల్ని చక్కగా జపం చేసుకొని సుఖించదువుగాక అని చెప్పని పరమాత్మను ప్రార్థన చేస్తూ ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.